ఒకరోజు ఎవరో మన జీవితాన్ని మార్చాలని రారు. సమయం కూడా మాటలతో చెప్పదు. జీవితం ఒక్క ప్రశ్న అడుగుతుంది. నీ ఆలోచన ఏ దిశలో ఉంది? నువ్వు ఎలా ఆలోచిస్తావో అదే నీ దారిని నిర్ణయిస్తుంది. అదృష్టం వస్తుందా? అవకాశం దొరుకుతుందా? జీవితం మారుతుందా? అన్నీ ఒకే చోట మొదలవుతాయి. నీ మనసులో. ఒక చిన్న ఆలోచన కూడా నీ జీవితాన్ని నిర్మించగలదు. లేదంటే నిన్నే కూల్చేయగలదు. మనకు సమస్యలు ఎందుకు పెద్దగా కనిపిస్తాయి? ఎందుకంటే మన ఆలోచనలు చిన్నవిగా ఉంటాయి. మనకు లక్ష్యాలు దూరంగా ఎందుకు అనిపిస్తాయి? ఎందుకంటే మన భయాలు దగ్గరగా కనిపిస్తాయి. ఒకరోజు నువ్వు నిర్ణయం తీసుకుంటే, నేను మారాలి అన్న క్షణం నుంచే నీ జీవితం కొత్త దిశలో నడవడం మొదలవుతుంది. అది మహా మార్పు కాదు, ఒక చిన్న ఆలోచన మాత్రమే. కానీ ఆ చిన్నది నీ రోజులను, నీ అలవాట్లను, నీ గెలుపును మార్చేస్తుంది. మనుషులు ఎక్కువగా పోరాడేది పరిస్థితులతో కాదు, తమ ఆలోచనలతో. ఒక నెగటివ్ భావం ఒకే రోజు పాడు చేయగలదు. ఒక పాజిటివ్ ఆలోచన ఒకే రోజు మార్చగలదు. జీవితం ఎప్పుడూ అడుగుతుంది, నీ అంతరంగంలో ఏది పెరుగుతోంది? భయం పెరుగుతుందా? సందేహం పెరుగుతుందా? లేదా ఆత్మవిశ్వాసం పెరుగుతుందా? నువ్వు ఏదిని పెంచుతావో నీ భవిష్యత్తు అదే అవుతుంది. జీవితం అంతా బయటి పోరాటం కాదు, అది మనసులోని పోరాటం. అది గెలిస్తే బయట ఏది వచ్చినా నువ్వే గెలుస్తావు. అందుకే నీ ఆలోచన మారితే నీ దిశ మారుతుంది. నీ దిశ మారితే నీ జీవితం మారుతుంది. మారల్: నీ దగ్గర ఉన్న అత్యంత శక్తివంతమైన వస్తువు పుస్తకాలు కాదు, డబ్బు కాదు, నీ ఆలోచన. నీ ఆలోచనను మార్చు, నీ విధిని తిరగరూపు.